Hi, hello, welcome to Telugu Front. నేను మీ రాణి. Dasara, hi nann చిత్రాలతో సూపర్ జోష్లో ఉన్నారు Natural star Nani. అంటే సుందరానికి ఫేమ్ వివేక్ ఆత్రేయతో నాని SaripodhaSanivaaram అనే సినిమా చేశారు. ఈ చిత్రం ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రియాంక మోహన్ ఇందులో హీరోయిన్ గా నటించగా తమిళ డైరెక్టర్ అలాగే యాక్టర్ అయిన ఎస్జే సూర్య విలన్ పాత్రలో యాక్ట్ చేశారు. ఇటీవల రిలీజ్ అయిన ఈ సినిమా ట్రైలర్ కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇక ప్రస్తుతం సినిమా ప్రమోషన్స్ లో ఫుల్ బిజీగా ఉన్నారు నాని. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతుండడంతో పలు భాషల్లో ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. తాజాగా ఒక తమిళ ఛానల్ కి nani interview ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. ఇంటర్వ్యూ చేస్తుండగా యాంకర్ మధ్యలో నానికి ఓ రిక్వెస్ట్ చేసింది. ఓ అమ్మాయి మీకు చాలా పెద్ద ఫ్యాన్, మీతో మాట్లాడాలని చాలాసేపటి నుంచి ఫోన్ చేస్తూనే ఉంది, మాట్లాడతారా అని అడిగింది యాంకర్. దీనికి నాని ఓకే అంటూ ఫోన్ తీసుకున్నారు. ఇక అవతల నుంచి ఓ అమ్మాయి గొంతు వినిపించింది. హాయ్ సార్, ఎలా ఉన్నారు? నా పేరు గాయత్రి, మీకు నేను చాలా పెద్ద ఫ్యాన్ని, ఎప్పటి నుంచో మిమ్మల్ని కలవాలని ట్రై చేస్తున్నాను సార్. ఈసారి చెన్నై వచ్చినప్పుడు తప్పకుండా చెప్పండి సార్, కలుస్తాను అంటూ ఆ అమ్మాయి చెప్పుకొచ్చింది. దీనికి నాని రియాక్ట్ అవుతూ, అయ్యో తప్పకుండా ఈసారి కలుస్తాను, మీకు ఓకే అంటే ఈ రోజు అంతా నేను ఇక్కడే ఉంటా, వచ్చి కలవచ్చు అంటూ నాని అన్నారు. దీనికి అవునా సార్, తప్పకుండా కలుస్తా, మీ ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు సార్, మీ భార్య ఎలా ఉంది అంటూ ఏదో ముద్దు పేరుతో పిలిచింది ఆ అమ్మాయి. దీంతో ఏ కిట్టి నువ్వా, మెంటలా నీకు, వాయిస్ కూడా చేంజ్ చేసి ఫ్రాంక్ చేస్తావా, సర్లే రఘుతాత సినిమా విజయానికి కంగ్రాట్స్ అంటూ నాని అన్నారు. ఇంతలో అయ్యో అది కీర్తి సురేషా అంటూ అవాక్కైంది హీరోయిన్ ప్రియాంక మోహన్. కీర్తి, నేను కూడా గుర్తుపట్టలేదే, వాయిస్ చేంజ్ చేసి మరీ మాట్లాడావు, ఖచ్చితంగా నీకు నేషనల్ అవార్డు ఇవ్వాలి దీనికి అంటూ ఆట పట్టించింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Telugu Front.